లాగుతా ఉంది తోళ్ళు బట్టి, తోలుకు పర్రలు బట్టి. మనోళ్ళు కూడా ఆదివారం వస్తే లాగుతూ ఉంటారు పట్టింగా. ప్రార్థన వద్దు ఇంకలకి, లాగుడే లాగుడు పనే. ఈ మురిగిపోయిన జీవితాలు, ఏ జీవితాలు? మురిగిపోయిన జీవితాలకి ఇష్టపడతాయి కాకులు, మంచి జీవితాలకు ఇష్టపడవు. కానీ పావురం పాదం పెడదామంటే ఆ కాకిని చూసింది పావురం, చేతిని పోతుంది పావురం. నిన్న మొన్న మన సంఘంలోకి వచ్చి ఎట్టకొట్టి ఎగిరితే ఏమంటుంది పావురం? ఇది బతుకు పాడుగా ఎట్టకొట్టి చిచ్చి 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 ఇంత మురిగిపోయినది వాళ్ళ దగ్గర ఉందయ్యా అని పావురం అనుకుంటుందట. అనుకోని అమ్మో దీనికి స్వాపతైతే నేను కూడా. ఇడిచిపెట్టిన పావురం ఏ పావురో తెలుసా? నల్ల పావురం. ఏ పావురం అది? నల్ల పావురం, నల్ల కాకి. ఏ కాకి అది? నల్ల కాకి, నల్ల పావురం. కానీ ఈ పావురం ఆ కాకి సవాసానికి పోతే నేను కూడా మురిగిన కొంపంత వాసన వస్తుంది. ఛీ, ఉంటే అదే ఉన్నాయి మురిగిన కొంపలు, నాకెందుకని నోవాహు వాడలోనికి పావురం వచ్చేసిందట. వారం వారం చర్చికి వచ్చి దేవుడి సన్నిధిలో, ప్రపంచంలో ಯಾరన్నా దేవుడి సన్నిధిలో కనపడే వాళ్ళేమో నోవాహుకు నచ్చుతారు. మురిగిపోయిన శవాలు తినుకుంటా, దట్టాలు తినుకుంటా, ముచ్చట్లు వేసుకుంటా, వ్యవహారాలు కొట్టుకుంటా, ఇరుగు పొరుగు ముచ్చట్లు చెప్పుకుంటా, అన్ని కాకులే. ఈ కాకులు ఎవరు ఇష్టపడతాడు మీరు చెప్పండి? ఈ కాకుల్ని ఏ పాస్టర్ గారు ఇష్టపడతాడు? పోయిందిలే అనుకుంటాడు. కాకిని ఏమనుకుంటాడు పాస్టర్ గారు? పోయిందిలే అనుకుంటాడు. ఎందుకు? దాని బతికే మురిగిపోయింది. అది ఆ కాకి ఈ కాకి మూతికి పూసుకుని చెడు వాసన కప్పులు అయిపోతుంది. అర్థమైందా? మంచి వాసన రావాలి, సువాసన. యేసు రక్తమే జయం. హల్లెలూయా. బిడ్డలారా, ఈ విధమైనటువంటి ఈ కాకి ఈ పావురం కథ ఉంది. 7 రోజుల తర్వాత ఇది పోయింది, ఎట్ట పోయిందో కాకి, ఆ కాకి కొంచెం మళ్ళీ చూసి రాపోమని ఏం చేశాడు? భూమి మీద ఏమైనా మనం వంటానికి నివాస యోగ్యం ఏదైనా ఉందా, నీళ్లు తగ్గిపోయినా అని చెప్పేసి మరలా పావురం విడిచిపెట్టినట. ఏ విడిచిపెట్టిండు? మరలా పావురం విడిచిపెడితే ఆ పావురం అంట ఒక ఒలివ మొక్కని ఏం చేసింది ప్రసాద్? నోట్లో పెట్టుకొని వచ్చిందట. ఇప్పుడు ఆ పావురం పేరు మీద స్ట్రాంగెస్ట్ అటువంటి కంపెనీలు తయారయ్యాయి. ఆ పావురం నోట్లో కరివేపాకు లాంటి ఏముంటది? కరివేపాకు లాంటి మొక్క ఉంటుంది. మా ఇంట్లో ఉన్నాయి పీసీఎన్ కంపెనీ.
వస్తువులు ఉన్నాయి. But branded company. ఇప్పుడు నేను 12 సంవత్సరాలు అయితే మిక్సీ తెచ్చి, అదే కంపెనీ, పావురం కంపెనీ, అదే ముద్ర పిట్టు. ఇప్పుడు కూడా రిపేర్ లేదు కానీ ఓ అంటది. ఏమంటది? ఓల్డ్ అయిపోయింది 12 సంవత్సరాల మాటల, రిపేర్ లేదు, రిపేర్ లేదు. కానీ వాయిస్ ఏమైతుంది? బో అంటది, రిపేర్ లేదు. అయితే స్టార్టింగ్ అట్టా ఆ వంట గదులుంటే నేను మంచి గదులు ఉంటే మొత్తం నా మీద పడదు. ఒకరోజు చెప్తున్నట్టు ఎక్కువే కాదు, స్పీడ్ ఎక్కువ. కట్ట 4 సార్లు లేపి నావుతుంది, రేకులు కొట్టుంది అక్కడ ఉన్నప్పుడు. ఏసు ఒకసారి డాబా కొట్టుకుంది స్లాబ్, ఆగదు, స్పీడ్ ఎక్కువ అది. అప్పటికి అది 750 వాట్స్ అనమాట, 750 వాట్స్. అప్పట్లో అది మంచి గట్టి కంపెనీ, మంచి వాట్స్ ఎక్కువ. అందుకే ఆ పావురం పేరు మీద మంచి కంపెనీని ఏర్పాటు చేశారు. ఆ కంపెనీ వ్యవస్థాపకుడు ఎవరో నాకు తెలియదు, కాకపోతే విస్తారంగా ఆ కంపెనీ పేరు మీద సామాను వస్తున్నాయి మార్కెట్లో. ఇప్పుడు ఈ కాకి రాలేదు కదా, వచ్చింది ఎవరంట? పావురం. ఏం తెచ్చింది? ఒలీవా మొక్కని తెచ్చింది. వెనక సమాచారం ఇచ్చింది, అయ్యా భూమి మీద చెట్లు తేలాయి. గుర్తు ఏం తేలాయంట? భూమి మీద చెట్లు తేలాయి, కొద్ది రోజుల్లో మనం భూమి మీద అడుగు పెట్టొచ్చు అనే ఒక సంకేతాన్ని పావురం తెచ్చింది. మీరు విశ్వాసులైతే, యేసు ప్రభు నమ్ముకుంటే మంచి మంచి వర్తమానాలు తేవాలి మందిరానికి. చెడు చెడు వర్తమానాలు, మంది శుద్ధులు మంది బుద్ధులు కాదు. దేవుని కార్యాలను బట్టి, ప్రార్థనను బట్టి, విశ్వాసాన్ని బట్టి దైవికమైనటువంటి మాటలు చెప్పాలేడా, మంచి సాక్ష్యాలు చెప్పాలంతే. ఏం చెప్పాలి? మంచి వర్తమానాలు చెప్పాలి. ఆ తర్వాత కొద్ది రోజులు గడిచిన తర్వాత మరలా ఈ పావురాన్ని బయటికి విడిచిపెట్టాడు. విడిచిపెడితే అంట ఇంకా రాలేదట. ఏమైంది? ఇంకా రాల. అంటే దానికి నివాస యోగ్యముగా భూమి మీద ఉన్నది. ఇప్పుడు మనము కూడా దిగాలి కొండ. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే పావురం ఒక సూచన మనకి చూపెడుతుంది ఏంటంటే, ఇప్పుడు మనం కూడా భూమి మీద నివాసం ఉండొచ్చు అని అర్హరాతు కొండ మీద నుండి ఇది ఓపెన్ చేసి పక్షులన్నిటినీ రిలీజ్ చేసేసాడు, జంతువులన్నిటినీ రిలీజ్ చేశాడు. ఇప్పుడు ఆయన కూడా భార్యని, కొడుకుల్ని, కోడల్ని రిలీజ్ చేసి కిందికి పోదాం పాటి భూమి మీదకి. ఎక్కడికంట? భూమి మీదకి పోయి మరి మనం పని చూసుకుందామని చెప్పేసి అన్నాడు. అప్పటికి ఎన్ని రోజులైందో లెక్క చూసుకుందాం.
27వ తారీఖు 2వ నెల 601వ సంవత్సరం. మీరు లెక్క చెప్పాలి నాకు. 27వ తారీఖు 2వ నెల 601వ సంవత్సరం వాడలోకి పోయింది. మళ్ళీ చెప్తున్నాడు, మీరు క్యాచ్ చేయాలి నా మాటలు. వాడలోకి పోయింది, వర్షం స్టార్ట్ అయింది. 2వ నెల 17వ తారీఖు 600 సంవత్సరాలు. వాడలో నుంచి బయటకు వచ్చింది 27వ తారీఖు 2వ నెల 601వ సంవత్సరం. ఎన్ని రోజులు ఏం చెప్పండి? నాకైతే తెలియదు. మరి మళ్ళీ పెన్ను పేపర్ తీసుకోవాలి మీరు, నోటి లెక్కలేవా? యేసు రక్తం. హల్లెలూయా, హల్లెలూయా. 2వ నెల అంటే సంవత్సరం అయిపోయింది కదమ్మా. ఎందుకు చదువుకోరు మీరు? సంవత్సరం అయిపోయింది. సంవత్సరం దాకా ఎన్ని రోజులు వచ్చినాయి? 17 నుంచి 27, 17 కొట్టండి. 7 దాంట్లో 3, 10 రోజులు. సంవత్సరం 10 రోజులు అయింది. అంతేనా? అంతేనా? నేను నాకు రోడ్లు లెక్కలేదు, నాకు తెలియదు. నేను టక్టక్ చెప్పటం అంట. హల్లెలూయా. ఎన్ని రోజులు అయిందా? ఎన్ని రోజులు అయింది?
సంవత్సరం 10 రోజులన్నా 2:17కి సంవత్సరం అవుతుంది.
అంతేనా? హల్లెలూయా. నా లెక్కలు కూడా కరెక్టేనంట. దేవునికి స్తోత్రం. మళ్ళీ చూసుకొని తప్పని చెప్పి సంతోషం కాబట్టి దేవుని బిడ్డలారా, ఇన్ని రోజులకి వీళ్ళు భూమి మీద అడుగు పెట్టారు. ఎక్కడ పెట్టారు? భూమి మీద అడుగు పెట్టారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇప్పుడు కాకి పరిస్థితి చూడాలి మనం. దేని పరిస్థితి? కాకి ఇంకా రాలేదంట పాపం. కాడికి రాలేదు, ఇంకా వాళ్ళ కాడికి రాలేదు, ఇంకా వాళ్ళ ఉండాల కాడికి రాలేదు. హాయిగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటా ఉంది. దేవుడు కాకి మీద ఒక దృష్టి పెట్టాడు. ఏం పెట్టాడు? కాకి మీద ఒక దృష్టి పెట్టాడు. ఇది చెప్పిన పని చేయలా, దీనికి పనిష్మెంట్ ఇవ్వాలి అనుకున్నాడు. ఏమనుకున్నాడు? మరి మీరు వింటేనే నేను వాక్యం చెప్పేది. కాకి ఎటువంటి పనిష్మెంట్ ఇచ్చాడో మీరు వింటారా? వింటరా ఎనరా? ఖచ్చితంగా చెప్పండి. కాకి మంచి పనిష్మెంట్ ఇచ్చాడు. ఆ పనిష్మెంట్ని కూడా మనం ధ్యానం చేద్దాం. మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం 6వ వచనం.
అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయము రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుచు వచ్చెను.
నువ్వు చదివిందేనమ్మా?
అదే.
అదే అదే 17వ అధ్యాయం 6వ వచనం.
6వ వచనం.
ఇప్పుడు మీరు బాగా గమనించాలి, కాకి ఎటువంటి పనిష్మెంట్ వచ్చిందో ఇప్పుడు మీరు చూడాలి. అక్కడ కాకోలములకు
కాకోలములు
ఉదయమందు రొట్టెను మాంసమును అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను.
రొట్టెను మాంసమును అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు అతడు
అతడు వాగునీరు త్రాగుచు వచ్చెను.
వచ్చెను.
చాలు. ఇప్పుడు మీరు బాగా గమనించాలి, రొట్టె అంటే కాకి ఇష్టమా కాదా? ఇష్టమే కదా. మాంసం అంటే ఎంత ఇష్టం చెప్పండి? మాంసం అంటే ఎంత ఇష్టం? తప్పమ్మ.
మానేసి నమ్ముకోపోతుంది.
ఎప్పుడైనా కాయలు కూర్చున్నా?
మేము ఇంట్లో పెడతాం.
అంతేనా? ఓకే, హల్లెలూయా. చెప్పాలా? కాకి మొక్క అంటే ఎంత ఇష్టం? మీరు దండాలు కడతారు, ఆ మాత్రం చెప్పలేరు నాకు. రిపీట్. దండాలు కడతారు కదా మీరు, దాని మీద అదేరా వల వలేయకపోతే అత్తకపోతే జాగ్రత్త,
ఏమే
బయట అయితే
లేకపోతే కావిలి కూర్చోండి కట్టి పెట్టుకొని. రెండే రెండు పనులు మీరు చేసే పని ఏంటంటే వాళ్ళని వేయాలి, కర్ర పట్టుకొని కూర్చోవాలి. లేకపోతే కాకి ఏం చేస్తుంది? మంచి మంచి మాంసం తీసి చిలకలు చిలకలు చేసుకొని ఆరేసుకుంటే అది ఎత్తుకొని పోద్ది కదా. దాకోటి కాదు, రెండు కూడా ఎత్తుకోపోద్ది. ఇప్పుడు కాకి కంట ఫ్రెష్ మాంసం. ఏ మాంసమా? ఫ్రెష్ మాంసం. కాకి సంతానానికి శిక్ష చేసిండు యేసయ్య. ఏ సంతానానికి? కాకి సంతానానికి. ఇదిగో మీ తాత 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 ముత్తాత మురిగిన శవాలు కడిగిపోయి చెప్పిన మాటల్లా రాలా, కాబట్టి ఇదిగో మీ సంతానానికి శిక్ష చేస్తాను. ఫ్రెష్ మాంసం ఈ కవర్లో ఉంది కానీ కవర్ అయిపోతుంది. ఏం చేయాలంట? చూడండి, కాకి బుద్ధి అంత భయంకరమైన బుద్ధి. కవర్లో మూట కట్టిన మాంసాన్ని బట్టకపోత నోటితోటి తీసుకొని తిందామంటే దేవుడు వద్దన్నాడు. దాని పానం ఆగుద్దా? మీరు చెప్పండి, కాకి పానం ఆగుద్దా? కాకి కొద్ది దూరం కాదు, ఈ దేశంలో కరువు వచ్చింది, ఈ దేశం దాటి పోవాలి అంటే ఎంత లాంగు రొట్టెలు మాంసం ఈ కాకులు పట్టకపోతున్నాయో మీరు ఆలోచన చేయండి. ఎంత దూరం ఈ కాకులు పట్టకపోయినా మధ్యలో కూర్చొని చెట్టు మీద కూర్చొని ఒక మొక్క తిందామనే భాగ్యం లేకుండా పోయింది.
ఏమైందమ్మా? తాజా మాంసమే, ఒక ముక్క రుచి చూద్దామన్న భాగ్యం లేకుండా పోయింది. కానీ ఏ బట్ట పోవాలి మాంసం? ఏ బట్ట పోవాలమ్మా? మాంసం ఏ బట్ట పోవాలి? డ్యూటీ వేసాడు దేవుడు. ఏ డ్యూటీ అది? దైవజనుడైనటువంటి ఏలియాకి ఉదయం సాయంత్రం రొట్టెలు మాంసం. అబ్బా ఎంత పెద్ద సిచ్యువేషన్ అంటే, నేను పొద్దు నేను ప్రార్థన చేస్తుంటే 7 దాటినప్పటికే కప్పులు వచ్చింది వాసన మందిరంలోని పోట్ల బయటికి. మరి ఏంది ఎంత పొద్దున్నే వాసన వస్తుంది ఎట్టించింది అనుకో. నేను అంత ప్రార్థన చేసిన వాసన పోట్ల ఇంకా ఎక్కువ వస్తా ఉంది. చివరికి పెళ్ళి పలా వండారట. ఏమండారు? వండారంట. ఇప్పుడు కాకికి పాపం ఎంత బుద్ధి పుట్టుంటుంది మీరు ఆలోచన. కాకి బుద్ధి పుట్టలేదంటవా? పుట్టలేదంటవా? కాకి తినకూడదంట. ఇప్పుడు ఏం తినకూడదు? కాకి తినకూడదంట. కాకి తింటే ఏమైంది? దేవుడు ఇంకా శిక్ష వేస్తాడు. కాబట్టి కాకోలములకు దేవుడు ఆజ్ఞాపించాడట, ఈ మాంసాన్ని నువ్వు తినకూడదు, ఈ రొట్టె నీవు తినకూడదు, ఉదయం సాయంత్రం మీరు దైవజనుడికి మీరు మోస్తనే ఉండాలి. మరి అక్కడ ఆ వాగు ఎండిపోయిన దాకా ఉన్నాడట. ఎన్ని రోజులు క్లియర్గా రాయబడలేదు కానీ మెన్షన్ చేయబడలేదు కానీ కెరీతు వాగు ఎండిపోయిన దాకా ఈ కాకుల డ్యూటీ ఏంటంటమా? మత తాత చేసిన తప్పు ఈ మోస్తుంది. అది ఉందో చచ్చిందో తెలియదు, కానీ దాని సంతానం కాబట్టి అది ఆడ కూర్చుంది. వాడలో నుంచి విడిచిపెట్టిన తర్వాత ఆడ కూర్చుంది చెప్పండి? ఆడ కూర్చుంది పోయి కొండ మీద. మురిగిపోయిన దట్టాలు ఎప్పుడో మురిగిపోయినాయి. ఆ ఎముకలు తోళ్ళే ఉంటాయి. ఆ తోళ్ళకి పక్కన ఏం లాగుతుంది? ఇది కాకపోతే తింటా ఉంది, మురిగిపోయి. మురిగిపోయిన దానికి ఆశపడది కాకే, కానీ ఫ్రెష్ మాంసం దానికి పోగొట్టుకుంది. నీ జీవితంలో కూడా ఈ లోకంలో పాపానికి శాపానికి అలవాటు పడిపోయి వాటిని ఆశపడితే ఫ్రెష్ జీవితం ప్రభు నీకు ఇవ్వాలనుకుంటున్నాడు, అది కోల్పోతావు నువ్వు. కంపల్సరీగా కోల్పోతావు. పనిష్మెంట్ ఖచ్చితంగా ఉండి తీరుద్ది. ఏమైంది? ఉండి తీరుద్ది. కాబట్టి దేవుని బిడ్డారా, మీరు కాకిలా బ్రతకాలనుకుంటున్నారా, పావురంలా బ్రతకాలనుకుంటున్నారా? మీరు నాకు సమాధానం చెప్పండి. చెప్పండి, కాకిలాగా బతకాలనుకుంటున్నారా, పావురంలా బతకాలనుకుంటున్నారా? ప్రపంచంలో పావురానికి మంచి పేరుంది, కానీ కాకికి మంచి పేరు లేదు. ఎవడు పెట్టినా తిడతాడు, ఏం చేస్తాడంట? ఎవడు పట్టే తిడతాడు కాకిని. పావురం ఇంటి మీద ఆలుతుంటే ఓ పావురాలు ఆలే, మా పిల్లలకి ఎంతో సంతోషం. వాటి గూడు కట్టాలంటారు పిల్లలు. కాకులు గూడు కడతారా? కట్టిన గూడు దొరుకుతుంది. అర్థమైంది మీకు? కాకి ఎవడని గూడు కట్టిన చూసినావు నువ్వు? కట్టిన గూడు ఏం చేస్తాడు? కర్ర పెట్టి పిల్లలు చేసుకుంటే మనల్ని దంతేరు. ఏం చేస్తాడంట? కట్టిన గూడు తీసి పక్కన పడేస్తారు. కానీ పావురానికి ఏం చేస్తారు? గూళ్ళు కడతారు. దేవునికి స్తోత్రం. నువ్వు కాకిగా ఉండాలనుకుంటున్నావా, పావురంలాగా ఉండాలనుకుంటున్నావా? ఒకసారి ఆలోచన చేసుకొని నీవే ఈ రెండు నీ ముందు పెట్టుకో. కాబట్టి దేవుని బిడ్డలారా, కాకి నడవదండి. మీరు గుర్తుపెట్టుకోండి, కాకి నడవదు. కాకి ఎట్ట చేస్తుంది చెప్పండి? స్టెప్పులు వేస్తుంది. కాకి నడవదు, పావురం నడుస్తుంది. ఎప్పుడైనా మీరు గమనించండి, పాస్టర్ గారు చెప్పాడని కాదు కానీ మీరు గమనించండి, పావురం నడుస్తుంది, కానీ కాకి స్టెప్పులు వేస్తుంది. ఏం చేస్తుంది? స్టెప్పులు వేస్తుంది. బ్రేక్ డ్యాన్స్ చేస్తుంది. డీజే పెట్టి ఏం చేస్తుంది కాకి? డీజే రాత్రి ఎన్ని కాకులు ఎగిరినాయో స్టెప్పులు, స్టెప్పులు వేసినట్టు కాకులు ఊళ్ళో రాత్రి. ఏమైనా చెప్పండి, కాకి ఏం చేస్తుంది చెప్పండి? ఎప్పుడు చూసారా కాకి నడక? అది కాకి, అది పావురం కాదు. పావురం స్టెప్ వేయదు, కాకి స్టెప్ వేస్తుంది. ఏమేస్తుంది? పావురం స్టెప్ వేయదు, కాకి స్టెప్ వేస్తుంది. గొర్రె తగాదు పెట్టుకోదు, కుక్క తగాదు పెట్టుకోడు. కుక్క ఈ బజారు కుక్క ఆ బజారు దొరికితే నో శాంచలు దొరుకుతుంది అసలు. నువ్వెన్ని గొర్రెలు కలిపి గొర్రెలు కలిసిపోతాయి, కుక్కలు కలవు. అర్థం నేను చెప్పే మాట? గొర్రెలు ఎన్ని గుంపులను కలిపి నలుగురి కలుపు అన్ని పోతాయి ఉంటాయి, నేలకు తలకాయ వేసుకో చెవులు అలా లేకుండా. కానీ కుక్కని ఆ బజారు కుక్క తెచ్చి ఈ బజార్ని పెట్టు, అట్ట వచ్చిన మనుషులు కూడా కలుసుకుంటూ పోతాయి. యమ కొట్టుకుంటే ఈ మధ్యలే ఒక గుంపేమో ఆ వైపు నుంచి వస్తుంది, ఒక గుంపేమో ఈ వైపు నుంచి వస్తుంది. ఈ రెండు గుంపులు రావడానికి కారణం మీద దున్నతోళ్ళని వేస్తారు మాకు దగ్గరలో. వాటి తగా చూసి రోజు ఒకడు చిక్కితే మాత్రం పందిని పట్టినట్టు బట్టి పీకుది ఈడిపియాలి. అర్థమైందా? ఐకమత్యం కుక్కల్లో లేదు, గొర్రెల్లో ఉంది. పరిశుద్ధత కాకిలో లేదు, పావురంలో ఉంది. విశ్వాసులైన వారు మనం గొర్రెలమైతే మన కాపరి యేసయ్య, ఆయన మంచి గొర్రెల కాపరి. మనం పావురాలమైతే పావురం పరిశుద్ధాత్మక శకనం గుర్తు. దేని గుర్తు? పరిశుద్ధాత్మకి గుర్తు. కాబట్టి ఈ సంఘం అనే నోవా వాడనే మందిరానికి మీరు పావురాళ్ళ నమ్మకంగా రావాలి. కాకులాగా అటు పోయిన కానీ దాన్ని ఉండొద్దు, డీజే డాన్స్ దగ్గర ఉండొద్దు. ఇది దేవుడి సన్నిధి కాబట్టి ఈ రోజు మరలా రాదు.
రాదు, వెనక్కి రాదు. కాలం వెనక్కి ఎప్పటికి రాదు. కాలం ముందుకు పోద్ది కానీ మళ్ళీ ఎప్పటికి రాదు. మీరు చరిత్రలో చూసుకోండి, మరలా 2025 ఇదే నెల జూన్, 2025 జూన్, ఇలా 15 16, 15వ తారీఖు ఇంకా మరలా రాదు. అది 2025 15వ తారీఖు రాదు. 2026 15వ తారీఖు రావచ్చు, కానీ 25 15వ తారీఖు ఈ రోజుతో పోయినట్టే. కాబట్టి విషయాన్ని గమనించండి, దేవుని చిత్తానికి లోబడండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి కాకులుగా కాకుండా మిమ్మల్ని పావురాలుగా దేవుడు తయారు చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా.